హలో అండి అందరికీ. ఈరోజు శనగపప్పు పూర్ణం బూరెలు ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక రెండు గంటల ముందు వరకు పప్పు నానబెట్టుకుని దాన్ని మిక్సీ పట్టుకొని కుడుములా పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయని కొట్టి దానిని ముక్కలుగా చేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా పెట్టిన కుడుముని
మెత్తని పౌడర్లా చేసి కొబ్బరి కూర కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత
పాకం కోసం బెల్లం తీసుకొని
లేత తీగ పాకం వచ్చేంత వరకు
ఉడకనివ్వాలి. తర్వాత ఆ పాకం తీసుకువెళ్ళి ముందుగా మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి అలాగే శనగపప్పు పొడిలో వేసుకొని బాగా కలుపుకొని దగ్గరికి అయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని వాటిని సోయలో ముంచుకొని మరుగుతున్న నూనెలో వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా అలాగే టర్న్ చేసి వేగిన తర్వాత తీసుకోవాలి. అలాగే అన్ని పూర్ణాలను కూడా పిండిలో ముంచి అలాగే వేపుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి శనగపప్పు బూరెలు రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you.